BRR foundation ఆధ్వర్యంలో komuravelli మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆదివారం రోజున రెండో విడత ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు foundation chairman bongu rajender reddy తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ Bongu Rajender Reddy, BRR foundation chairman. Komuravelli మండల గ్రామ ప్రజలకు komuravelli హైస్కూల్ వేదికగా కంటి పరీక్షలు గత నెల చేపించడం జరిగింది. ఇందులో భాగంగా కంటి పరీక్షలు చేసిన తర్వాత ఎవరికైతే ఆపరేషన్లు అవసరం పడతాయో వారికి శంకర కంటి ఆసుపత్రి, హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న శంకర కంటి ఆసుపత్రికి తీసుకెళ్లి వారికి ఆపరేషన్లు చేయించడం జరిగింది. వారికి మేమే రవాణా సౌకర్యం ఏర్పాటు చేసి, అదేవిధంగా భోజన వసతి ఏర్పాటు చేసి తిరిగి komuravelli తీసుకురావడం జరిగింది. వారికి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చాలా జాగ్రత్తగా ఆపరేషన్ చేయించి komuravelliకి తీసుకురావడం జరిగింది. అలాగే మొదటి విడత నాటి నుండి నేటి వరకు komuravelliలోని చాలా గ్రామాల నుండి ప్రజలు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఎందుకంటే వారు కూడా అవకాశం కల్పించాలని, కొంతమంది కంటి సమస్యతో బాధపడుతున్నారని నాకు తెలియపరిచారు. కాబట్టి ఈ నెల 18న ఆదివారం రోజు komuravelli హై స్కూల్లో మరొకసారి కంటి పరీక్షలు చేపించడం జరుగుతుంది. BRR foundation తరఫున శంకర కంటి ఆసుపత్రి వారు, అదేవిధంగా ఫీనిక్స్ గ్రూప్ ఆధ్వర్యంలో మరొకసారి రెండో విడత కంటి పరీక్షలు komuravelli హై స్కూల్లో ఆదివారం రోజు మే 18 నాడు జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. komuravelli మండల గ్రామ ప్రజలు ఏ ఒక్కరు కూడా కంటి సమస్యతో బాధపడద్దు అనే ఉద్దేశమే నా యొక్క BRR foundation లక్ష్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కంటి సమస్యతో బాధపడుతున్న వారు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీ bongu rajender reddy.
గ్రామాల్లో యువత, పెద్దవాళ్ళు వయసుతో సంబంధం లేకుండా కంటి సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారన్న విషయం తెలుసుకుని ఇప్పటికే మొదటి విడత కంటి పరీక్ష శిబిరాన్ని నిర్వహించిన ఆయన 85 మందికి హైదరాబాద్కు తీసుకెళ్లి ఉచిత కంటి ఆపరేషన్లు చేయించారు. ఇప్పుడు రెండో విడత కార్యక్రమాన్ని చేపట్టారు. మండలంలోని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.